హలో అండి, నమస్తే. ఈరోజు టెంపుల్ స్టైల్లో పరవాన్నం అయితే చేస్తున్నాను. ఇది చక్కెర పొంగల్ అంటారు, కొంతమంది బెల్లపన్నం కూడా అంటారు. ఇక్కడ మంచిగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది చల్లారినాక కూడా. దీనికోసం ఒక కప్పు కొత్త బియ్యం తీసుకోవాలి, మంచిగా ఉంటుంది రేషన్ బియ్యం. అందులో ఒక హాఫ్ కప్ దాకా పెసరపప్పు వేసుకొని రెండు మంచిగా వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, వేడి పాలైనా పర్లేదు. అలానే ఒక 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిపి మనకు 4 కప్పులు అవుతాయి. వాటర్ పాలు ఇలా మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇవి మంచిగా ఉడుకుతున్నప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టిన పప్పును బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసేసుకోండి. రేషన్ బియ్యంతో కొత్త బియ్యంతో పరవాన్నం చాలా బాగా వస్తుంది. ఇక్కడ ఇలా రైస్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మంచిగా ఉడకనివ్వాలి. ఇది ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మనకు ఉడికిపోతుంది. మధ్యలో మధ్యలో ఒక్కసారి కలుపుతూ ఉండండి. మీరు కుక్కర్లో కాకుండా ఇలా విడిగా చేస్తే ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. లేదు అంటే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేసుకోవడం మర్చిపోయాను, తర్వాత అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి అన్నాన్ని మంచిగా మెదుపుకోవాలి. ఇలా గరిటెతో కానీ ఒకసారి ఇలా మెదుపుకున్నట్టయితే మనకు అన్నం కానీ పప్పు కానీ సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలానే కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటాను, దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పొడి వాడుకుంటున్నాను. మీరు ఒకవేళ బెల్లం కరగపెట్టుకొని వాడుకుందామంటే షుగర్ బెల్లం సిరప్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 కప్పుల బెల్లం వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు పాలు విరిగి అంటే బెల్లపన్నం విరిగే అవకాశం అయితే అస్సలు ఉండదు. ఇలా మంచిగా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అయితే పెట్టేసుకోవాలి. మనకు ఈ బెల్లం అంతా మంచిగా కరిగిపోతుంది. లోపటి వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టేసి పెట్టేసుకున్నాను. చూసారా, ఇక్కడ మనకు బెల్లం అంతా కరిగిపోయింది. మనకు ఇది కొద్దిగా పల్చగానే అనిపిస్తుంది, వేడి మీద చల్లారినాక మంచిగా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇలాచీలు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 5-6 అయితే యాడ్ చేసుకున్నాను ఇలాచీలు. ఒక్కసారి కొద్దిగా క్రష్ చేసుకొని ఇలాచీ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అది సైడ్కి పెట్టేసి ఇంకో కడాయిలో ఒక హాఫ్ కప్పు దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి ఎక్కువగా ఉంటేనే మనకు పరవాన్నానికి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ కాజును కిస్మిస్ మాత్రమే వేసుకున్నాను. ఇవి కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న ఈ పరవాన్నంలోకి అయితే ఇలా నెయ్యి అంతా వేసేసుకోవాలి.
ఎక్కువ నెయ్యి ఉంటేనే ఆ స్మూత్నెస్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పరమాన్నంది. ఇదైతే దేవుడికి సమర్పించేసి మనమైతే మంచిగా తినేసేయడమే, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు, 1 అవర్ వరకు ఇలానే ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా గట్టి పడుతుంది. Thank you for watching.